లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో వచ్చే ఎన్నికల్లో మేమే గెలుస్తాం అంటున్న వైసీపీ నాయకుల మాటలను మీరు ఏకీభవిస్తారా? ఏ ఏకీభవిస్తాం, బి ఏకీభవించం. నకిలీ మద్యం స్కామ్ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టైన నాటి నుంచి రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన విషయం తెలిసిందే. కోర్టు రిమాండ్ విధించడంతో ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్న జోగి రమేష్ తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారన్న గుసగుసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. విశ్వసనీయ విశ్వసనీయ వర్గాల ద్వారా లీకైన సమాచారం ప్రకారం ఆయన జైలు గదిలో నిత్యం కన్నీరు పెట్టుకుంటున్నారని, ముఖ్యంగా తన ప్రస్తుత దుస్థితికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఖరే కారణమని తీవ్ర మనోవేదనకు లోనవుతున్నారని తెలుస్తుంది. జోగి రమేష్కు అత్యంత సన్నిహితులు, వారి కుటుంబ సభ్యుల ద్వారా బయటకు వస్తున్న కథనాల ప్రకారం ఈ నకిలీ మద్యం స్కామ్లో ప్రభుత్వ పెద్దల ప్రో ప్రోద్బలం ఉందని, ముఖ్యంగా కీలకమైన నిర్ణయాలని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే జరిగాయని జోగి రమేష్ భావిస్తున్నారంట. ఈ స్కామ్ వెలుగులోకి వచ్చినప్పుడు పార్టీని, ప్రభుత్వాన్ని రక్షించే ఉద్దేశంతో తాను ఎదురు దాడికి దిగి కేసును తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించానని, ఆ ప్రయత్నంలో భాగంగానే చివరకు ఈ కేసులో ఏ పద్దెనిమిది నిందితుడిగా తనను ఇరికించారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నట్టు సమాచారం. నేను ముఖ్యమంత్రి నేను జగన్ చెప్పినట్లే నడుచుకున్నాను, పార్టీ కోసం పనిచేశాను. కానీ ఇప్పుడు బలిపశువును చేశారు. నేను చేసింది స్వప్రయోజనం కోసం కాదు, వ్యవస్థలో భాగంగా నిజాలు బయటపెడితే తప్పక నాకు విముక్తి లేదు అని ఆయన తన సన్నిహితులతో అన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అంతర్ అంతర్గత వర్గాల కథనం ప్రకారం జైలు జీవితం, తన అరెస్టు వెనుక ఉన్న రాజకీయ కుట్రపై జోగి రమేష్ పూర్తిగా మనసు మార్చుకున్నారని తెలుస్తుంది. ఈ కేసులో తన పాత్రకు సంబంధించిన నిజాలను బహిర్గతం చేయడానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రపై సంచలన వాంగ్మూలం ఇవ్వడానికి ఆయన సిద్ధమవుతున్నట్లు బలమైన పుకార్లు వినిపిస్తున్నాయి. తన కష్టాలకు అసలు కారణం జగనే అని బలంగా నమ్ముతున్న జోగి రమేష్ ప్రభుత్వంపై ప్రతిరే ప్రతీకారం తీసుకోవాలనే ఆలోచనతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. న్యాయ వ్యవస్థ ముందు తాను నిజం చెబితే రాష్ట్ర రాజకీయాల్లో భారీ ప్రకంపనలు సృష్టించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఈ కన్వెన్షన్ గనుక నిజమైతే అధికార కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఆరోపిస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వ పాలనలో అవినీతికి సంబంధించిన మరిన్ని చీకటి కోణాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ పరిణామాల మధ్య ఆంధ్రప్రదేశ్ రాజకీయ ట్రెండ్లను పరిశీలిస్తే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ తమ పాలనపై ప్రజల్లో విశ్వాసం పెంచుకునేందుకు పరిపాలనలో దూకుడు ప్రదర్శిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రోత్ రేట్ సహా అనేక అంశాల్లో తమ ప్రభుత్వ రికార్డులు సృష్టిస్తుందని ప్రకటించడం, మరోవైపు రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటు వేగంగా అడుగులు వేయడం కూటమి ప్రభుత్వానికి ప్లస్ పాయింట్గా మారింది. మరోవైపు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి జోగి రమేష్ అరెస్టు ఒక శరాఘాతంగా మారింది. ఇప్పటికే పలుమార్లు కీలక నేతలను పార్టీ వీడడం, పార్టీలో నిరాశ నిస్పృహలు నెలకొనడం వంటి అంతర్గత సమస్యలతో సతమతమవుతున్న వైసీపీ మాజీ మంత్రి కన్సెషన్ ఇవ్వబోతున్నారనే పుకార్లు మరింత తలనొప్పిగా మారింది. ఇది తమపై రాజకీయ కక్ష సాధింపు చర్య అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నప్పటికీ జోగి రమేష్ సంచలన ప్రకటన చేస్తే ఆ ఆరోపణలు నిలబడడం కష్టమవుతుంది. జైల్లో జోగి రమేష్ కన్నీళ్లు, ఆయన చేయబోయే సంచలన ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఏ మలుపు తిప్పుతాయని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.